ఏంటి ఎవరు కనపడట్లా? ఏయ్ మాయ్, ఏంటి ఏం చేస్తున్నావు?
అంటే కొత్తగా కుకింగ్ ఎలా చేయాలో నేర్చుకుంటున్నా.
కుకింగ్ చేయడానికి నిద్రపోవాలా?
నిద్రపోతే కల్లో తెలుస్తుంది కదా, వస్తుంది కదండి, అందుకని.
కల్లో కుకింగ్ ఎలా చేయడం వస్తే అలా చేస్తావా?
అలా చేస్తాను, అలా చేస్తాను.
నువ్వు కుకింగ్ చేయడం కోసం పని మానేసి కూర్చొని నిద్రపోవాలా?
అంటే మంచిగా మీరేగా చేయమని చెప్పారు, కొత్త కొత్తగా ట్రై చేయమన్నారుగా.
మంచిగా చేయమన్నా పనంతా మానేసి కస్టమర్లను తోలేసి పడుకోమని చెప్పలా. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏంటీడు?
అన్నయ్య అన్నయ్య
రేయ్ రే పంది, రేయ్ ఏం చేస్తున్నావురా?
తుడుస్తున్నా సార్.
ఏం తుడుస్తున్నావు?
Floor floor.
ముందు నీ మూతి నుంచి వచ్చే సొల్లు తుడుచుకోరా. ఏం నిద్రపోతున్నారేంటి అందరూ హోటల్లో? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా ఈ హోటల్ మీరు? అమ్మా చేసిన పర్ఫార్మెన్స్ చాలు కానీ బయటికి వెళ్ళు, బయట పని చూసుకో.
అన్నయ్య, ఉల్లిపాయలను కట్ చేస్తావా?
కుక్క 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 ఉంది అక్కడ. కుక్క.
కుక్కుందా?
రే నిద్దట్లో నీ సొల్లు తుడవాలంటే నిజంగా మున్సిపాలిటీ వాళ్ళు రావాలి. పక్కన బుడమేరు ఉంది కదరా, అందులో దూకేయి, నీకు ఈ నీళ్ళు చాలు.
ఎప్పుడు వచ్చా సార్?
గంట అయింది వచ్చి పడుకున్నావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే బయట కూర్చొని ఎగలు తోలుకుంటున్నా.
సారీ. ఏది ఆంటీ, ఏది పర్వాలేదు.
ఏమండి మేడం గారు, అయిపోయిందా నిద్ర? కాసేపు పడుకోండి, లేకపోతే బయట నేను కాపలా కూర్చుంటా, వచ్చే కస్టమర్లు అందరం తోలేస్తాను నేను అటు నుంచి అటు. ఏం సార్ పడుకోండి సార్, పర్లేదు.
ఏదో నిద్ర వచ్చింది అనుకోకుండా.
అనుకోకుండా నిద్ర వచ్చిందా? ఎందుకు అనుకుని నిద్రపో. పొద్దున్నే వచ్చి అందరూ వరుసన ఇక్కడ పడుకోండి, ఫ్లోర్ ఎలాగో చక్కగా నీట్గా ఉంది కదా, అందరూ పడుకున్నారనుకో, సంచి తీసుకొని నేను 4 వీధులకి వెళ్ళి పొట్లాలు కట్టుకొని అమ్మేసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు జీతాలు ఇచ్చుకుంటా, సరేనా?
సారీ.
ఏంటిది?
ఆపండి సార్ మీరు మరి.
ఏమన్నా పని చేయమంటారా సార్?
ఓ ఎంత కూలింగా. ఫ్రిడ్జ్ కట్ట మర్చిపోయాను, ఇంకో కూలింగ్ చూడు.
చేసిన పర్ఫార్మెన్స్ చాలు కానీ వెళ్ళి కుకింగ్ చేసుకోపో.
సరే సార్.
ఏం చేస్తున్నారో ఏంటో మీకేం అర్థం కావట్లే.
కూలింగ్ చూడు ఎంత అయిపోయింది.
మరి ఫ్రిడ్జ్ అవ్వేయాలి కదా, చూసుకోకపోతే ఎలాగా?
బాగానే ఉందిగా, ఎందుకు ఏం చేస్తున్నావు? అన్నీ బాగానే నీట్గా సర్దున్నాయి, ఏం చేస్తున్నారు?